Hi friends, welcome to my channel. ఈరోజు మనం వీడియోలో రోహిణీ నక్షత్రంలో జన్మించిన వారి స్వభావం, 1, 2, 3, 4 పాదాల యొక్క వివరణ, రోహిణీ నక్షత్రం యొక్క లక్షణాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మా వీడియో మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. రోహిణీ నక్షత్రం. రోహిణీ నక్షత్రము నలుపు వర్ణము కలిగి బండి ఆకారము కలిగిన 5 నక్షత్రముల సమిష్టి స్వరూపంగా ఆకాశంలో కనిపిస్తుంది. మనుష్యగణమునకు చెందిన సర్పయోని గల శ్రీ నక్షత్రము. ఈ తారకు ప్రజాపతి బ్రహ్మ, అధికారి దేవత, బ్రాహ్మణ జాతికి చెందినది. ఇది చంద్రమండలమునకు చెందిన నక్షత్రము. శ్రీమద్భాగవత కథానాయకుడు గీతాచార్యుడగునగు శ్రీకృష్ణ భగవానుడు జన్మించినది ఈ నక్షత్రమునందే. జనన ఫలితములు. ఈ నక్షత్రమునందు జన్మించిన వారికి చక్కని రూపము, మంచి కన్నులు, విశాల వక్షము, చిన్న లాలాటము, తగ్గియున్న పాదములు. వీరికి బుద్ధి బలమధికంగా ఉంటుంది. భవిష్యత్ని ఖచ్చితముగా అంచనా వేసి సమర్థవంతంగా కార్యములు నెరవేర్చువారై యుందురు. అన్ని పనుల యందు నిపుణత్వము, వాక్చాతుర్యము, చతుర్విధోపాయ దక్షత, స్త్రీలను సంతృప్తిపరచుటయందు నేర్పు, సమస్యలు కలిగినప్పుడు ఓర్పు, కార్యనిర్వహణ యందు చకాచక్యము కలిగి ఉంటారు. వీరికి మంచి మిత్రులు, బంధువులు కూడా ఉండి వీరిని అధికంగా అభిమానిస్తూ ఉంటారు. భగవత భక్తి, దైవారాధనము, గురుజనులయందు విశ్వాసము వీరికుంటావి. నేత్ర సంబంధిత బాధలు కలుగగలవు. తీరిక లేని విధముగా అనేక బాధ్యతలు పెట్టుకుని ఎప్పుడు పరుల కొరకు పాటుపడుతూ ఉంటారు. ఈ నక్షత్ర జాతకులు ఇలాగా పాటుపడుతూ ఉంటారు. ఈ నక్షత్రము మొదటి పాదం. ఈ నక్షత్రము మొదటి పాదమునకు సేనాంశ అని పేరు. ఇందు జన్మించిన వారు ఎర్రని వెంట్రుకలు గల శరీరము కలిగి ఉంటారు. ధైర్య సాహసములతో కూడిన శూర లక్షణములుంటవి.
మాట పెలసు, మనసు మెత్తన, తీవ్ర కోపిష్ఠులైన తాత్కాలమందే శాంతిని జెందగలరు. రెండవ పాదమునకు భృత్యాంశ అని పేరు. ఇందు జన్మించిన వారు దీర్ఘ శరీరము గలవారు, బక్కపలచగా పసుపు రంగు కలిగి ఉంటారు. చక్కని మాటలు, కార్యసాధన గుణము, సన్నిత్రులు, సుశీలత్వము, గౌరవ మర్యాదలు కలిగి ఉండగలరు. వ్యాపారోద్యోగ వృత్తులందు వీరికి రాణింపు అధికము. స్త్రీ జనప్రియులు, రసికత్వము, శృంగార వేషధారణ, అలంకార ప్రియత్వము వీరికుంటవి. సుఖభోగములకు కొరతుండదు. సబ్స్క్రైబ్ చేయడం మీరు మర్చిపోకండి మా ఛానల్ని. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మూడవ పాదమునకు విద్యాంసాయని పేరు. ఇందు జన్మించిన వారు అధునాతన సనాతన విద్యలందు గొప్ప పండితులై ప్రభుత్వము చేత ప్రజల చేత గుర్తింపబడి సత్కీర్తి నందగలరు. వీరికి సమానమైన శరీరము, ధారాళమైన వాక్కులు, ఆకర్షణీయమైన చూపులు, నిర్భయత్వము, హాస్య సంభాషణలు ఉంటవి. కవిత్వము రాయుట, ధనభోగ భోగ్యములు సంచలమై ఉంటవి. నాల్గవ పాదమునకు అత్యాంశాయని పేరు. ఇందు జన్మించిన వారు దీర్ఘమైన కరపాదములు, విశాల హృదయము కలిగి దీర్ఘముగా నుండగలరు. వీరికి గమనవేగ మధికము, బహు పట్టుదల గలవారు. అన్ని విద్యల యందు ప్రవేశముంటాది, కానీ దేనిలోనూ పరిపూర్ణత సిద్ధింపదు. ఇతరుల ద్రవ్యమును హరించువారయ్యుందురు. ధీరులు, సంఘ కట్టుబాటులోనై గౌరవ జీవన వృత్తులు కలిగి ఉంటారు. అయినా వీరికి రహస్య కార్యకలాపాలుంటావి. సంపూర్ణ దాంపత్యానందం లోపించగలదు. స్వల్ప సంతానము, వయోకాలమునందు కష్టము అధికముగా నుంటవి. సిరి సంపదలు స్వల్పము.